అమ్మా సరోజిని, రామారా, ఉదయం నుంచి నీకోసమే బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా ఎదురు చూస్తున్నాను.
అంకుల్ పెళ్ళి.
పెళ్ళా? ఎవరికి?
పీటర్కి.
పీటర్కా? పళ్ళు రాలగొట్టేస్తాను రాస్కెల్ని. ఎవరు చెప్పారు?
మీరే చెప్పారు కదా, ఇన్విటేషన్ కూడా ఇచ్చారు.
ఓ అదే, నీకోసం స్పెషల్ గా ఒకే ఒక ఇన్విటేషన్ వేయించానమ్మా. 52 రూపాయలు బిల్లు వేశాడు. నువ్విస్తావా, మీ ఆయన ఇస్తాడా?
మన అమ్మాయి ఎవరు? నైటింగే అంబాజీపేట వాషింగ్టన్ గారు.
బురిడి, జువ్వా,
అయితే పెళ్ళి
గుమ్కి.
ఎందుకు అంకుల్ నన్ను ఇలా ఏడిపించారు?
<laughs> నవ్వించడానికేనమ్మా, మీ ఆయన నీకోసం ఎదురు చూస్తున్నాడు. వెళ్ళు.
నన్ను క్షమించండి.
My son, ఇది చర్చి, నేను ఫాదర్ని. ఇంటికి వెళ్ళాక మీ గది బయట గొళ్ళెం పెట్టి తాళం వేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం.
సార్, ఓ డబుల్ రూమ్ ఉందా?
ఉంది. మీరు భార్యాభర్తలేనా?
ఏ భార్యాభర్తలు ఎవరు మీ హోటల్కి రారా?
అదే లేదండి, అడ్రస్ రాయండి.
రా.
ఏమండి, ముహూర్తం ఎన్ని గంటలకు చెప్తే నేను రెడీ అవుతాను.
3 రోజులు ముహూర్తాలే.
అంటే
ఏం లేదు, ఇక్కడ బల పరీక్ష జరగబోతోంది.
బల పరీక్ష ఏమిటండి మీరు అంటున్నది?
బయటికి వెళ్ళి చెప్తాను. వసంత, వచ్చేసాను. పువ్వులు, స్వీట్స్. వసంత, ఏమైంది?
జ్వరం వచ్చినట్టుందండి, ఏమిటో ఒళ్ళంతా మండిపోతుంది.
రిసెప్షన్, నేను 207 నుంచి మాట్లాడుతున్నాను. మా ఆవిడకి జ్వరంగా ఉందండి, ఎవరైనా డాక్టర్ని పిలిపిస్తారా? Thank you.
చూడండి, మీ మిస్సెస్కి అమ్మవారు పోసింది. భయపడవలసిందేమీ లేదు, మామూలు ఆటలమ్మి 3 రోజుల్లో తగ్గిపోతుంది. నేను మందులు ఇచ్చినా మీరు వాడరు కదా. మీరు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
Doctor, fee?
అక్కర్లేదు, హుండీలో వేయండి.
డాక్టర్, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా?
ఉన్నారు. ఏ?
వాళ్ళకి స్వీట్స్ ఇవ్వండి. ఈ పువ్వులు అమ్మవారి పటానికి వేయండి. అమ్మవారు పోసినప్పుడు ఎలా ఉండాలో నాకు తెలుసు డాక్టర్.
వస్తాను.
కౌగిలే కాపురం కాదులే పిచ్చి తల్లి, మల్లెలా మంచమే మందిరం కాదు చెల్లి, తేనెతో దాహము తీర్చదే నాడు పెళ్ళి, త్యాగమే ఊపిరై ఆడదయ్యేను తల్లి, కామానికి దాసోహం కారాదే సంసారం, కాచుకో భర్తనే కంటి పాపాయిగా, నేర్చుకో ప్రేమనే సంటి పాపాయిగా, మన్నించేది మనసిచ్చేది మగడే సోదరి. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక గుణపాఠం, ప్రేమే సంసారము, ప్రేమే వేదాంతము, వయసు కాదు వాంఛ కాదు మనసే జీవితం. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక గుణపాఠం.
చిరంజీవ, చాలా సంతోషం బాబు.
చిన్నదిన ఇలా వచ్చి చిన్నన్నయ్య పక్కన నిలబడండి.
అమ్మకి నాన్నకి దండం పెట్టావుగా, చాలే. నువ్వు పాస్ అవుతా నాకు ముందే తెలుసు, అందుకే నీకోసం కొత్త బట్టలు సిద్ధంగా ఉంచాను, తీసుకో.
Thanks అన్నయ్య. వదిన thank you.
అమ్మా, నేను పాస్ అయిన సంగతి మా ఫ్రెండ్స్తో చెప్పొస్తాను.
హాయ్ కాళీ, మేము ఈ రోజే బాంబే వెళ్తున్నాం. మా డాడీకి మళ్ళీ బాంబే ట్రాన్స్ఫర్ అయింది. నా తెలుగు ఎలా ఉంది? అవును, నీ రిజల్ట్ ఏమైంది కాళీ? మళ్ళీ ఖాళీయేనా? బేవకూఫ్.
చుక్కలు జాబిలి చూసి నవ్వేది కావ్యం, నింగికే నిచ్చెన వేసుకుంటుంది బాల్యం. తారపై కోరిక తప్పురా చిట్టి నేస్తం, రెక్కలే రానిదే ఎగరనే లేదు భ్రమరం. వినరా ఓ సుమతి పోరాదు ఉన్నమతి, పాత పాఠాలనే దిద్దుకో ముందుగా, నేర్చుకో కొత్త పాఠాలనే ముద్దుగా. నిన్ను పెంచేది గెలిపించేది చదువే నాయనా. Samsaram Oka Chadarangam, చెరిగిందా నీ చిరు స్వప్నం. ఈ గాలి వానలో నీ మేఘమాలలో ఉరిమే మబ్బు మెరిసే బొమ్మ చెరిపే వేళలో. Samsaram Oka Chadarangam, చెరిగిందా నీ చిరు స్వప్నం.